అన్నప్పుడు మరి సనాతన హిందూ ధర్మం, విభజనవాదం ఉండకూడదు ఈ మాట్లాడాడు.
ఓకే.
సో ఆ సనాతన హిందూ ధర్మం అని మాట్లాడి దాన్ని ఆ రెండు క్లిప్లు కనుక పక్క పక్కన వేస్తే అతనిలో ఉన్న అపరిచితుడు మనకు బయటకు వస్తూ ఉంటాడు.
అంటే రెండు కాంట్రడిక్షన్, రెండు కలిసే పద్ధతులు కాదు. ఓకే.
సో స్వాతంత్ర సమరయోధులు అనే పదాన్ని మాట్లాడినప్పుడు in line with Congress leaders, ఆనాటి స్వాతంత్ర సమరయోధులు మొత్తం ఎవరంటే 90% కాంగ్రెస్ లీడర్స్. తర్వాత మనకి కమ్యూనిస్ట్ లీడర్స్, కమ్యూనిస్ట్ ఐడియాలజీ కలిగిన భగత్ సింగ్ లాంటి వాళ్ళు, రాజగురు లాంటి వాళ్ళు, సుఖ్దేవ్ లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు కనపడతారు. ఈయన నెత్తికెత్తుకున్న సనాతన ధర్మం కావచ్చు, ఈయన ఈరోజు పొత్తులో ఉన్న భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఆ నాయకులు ఎక్కడ కూడా స్వాతంత్ర పోరాటంలో మనకు కనపడరు.
ఓకే.
సో ఈరోజు ఈ అవసరానికి మళ్ళా కాంగ్రెస్ లీడర్స్ యొక్క భావజాలంతో పనిచేస్తానని ఈ రోజుకి మాట్లాడారు. సరే, పక్కన పెడితే, మీరు అధికారంలో ఉన్నప్పుడు మీకు ఇది గుర్తురాదా, మీరు ఓడిపోయినప్పుడు మాత్రమే మీకు ఇది గుర్తొస్తుందా అని మాట్లాడాడు. సరే, ఆయన గురించి మాట్లాడినప్పుడు 2014లో మేము ఓడిపోయాం, 2019లో ఓడిపోయాం, 2024లో ఓడిపోయాం. 2014లో కానీ 2019లో కానీ వివిధ రాష్ట్రాల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కానీ, మొన్నటి హర్యానా మహారాష్ట్ర ఎన్నికలకు ముందు ఓడిపోయిన ఎలక్షన్స్లో కానీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా ఈవీఎంస్ గురించి కానీ, అంటే ప్రజల్లో అప్పటికి అనుమానం వచ్చింది, ప్రజల్లో చర్చ వచ్చింది, కానీ కాంగ్రెస్ నాయకులు బహిరంగంగా వచ్చి కామెంట్స్ చేసింది ఎక్కడన్నా మీరు అతను కానీ గమనించారో ఏదన్నా చూపించమని చెప్పండి.
ఓకే.
కాంగ్రెస్ అగ్రశ్రేణి నాయకులు ఎవరు?